అమ్మవారి నవరాత్రులుగా చేస్తారు. నవరాత్రులుగా చేయుట అన్న మాటకి ఉన్న అర్థాన్ని జాగ్రత్తగా పరిశీలించవలసి ఉంటుంది. నవరాత్రులు అంటే 9 రాత్రులు అని. నిజానికి 9 రాత్రులుగా చేయడానికి రాత్రుళ్ళు చేసే ఉపాసన ఏం ఉండదు. రాత్రి మనం పూజ చేస్తామా, రాత్రి భజన చేస్తామా, రాత్రి జాగరణ చేస్తామా? ఏమీ చెయ్యం. కానీ నవరాత్రి అంటాం. వసంత నవరాత్రులు, గణపతి నవరాత్రులు, శారదా నవరాత్రులు, ఎప్పుడు రాత్రి శబ్దాన్ని ప్రయోగిస్తారు. రాత్రి శబ్దాన్ని ఎందుకు ప్రయోగిస్తారు అంటే రాత్రి వేళ ఉన్న వస్తువు ఉన్నట్లు కనపడదు. అది దొంగో తెలియదు, దొంగో తెలియదు, తాడో తెలియదు, పామో తెలియదు. అంటే అజ్ఞానమునకు ప్రతీక చీకటి. ఆ చీకటి పోవాలి. చీకటి పోవడానికి 9 రోజుల ఉపాసన ఎందుకు పెడతారంటే 9 దాటితే 10 వస్తుంది, 10 వస్తే ఒకటి పక్కన 0 అయిపోతాడు.